Hi friends, welcome back to our channel Anusha world. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదు. అండ్ ఈ రోజు వచ్చి మనం saggubiyyam vadalu ఎలా చేసుకోవాలి,
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
ఏంటి ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలి, క్రిస్పీగా రావాలంటే అన్ని టిప్స్ కూడా చూసేద్దాం. అండ్ మామూలు వడల కన్నా కూడా saggubiyyam vadalu అయితే సూపర్ టేస్ట్ ఉంటాయన్నమాట.
వస్తాను.
మీరు ఎప్పుడైనా ట్రై చేశారా లేదా అన్నది నాకైతే కామెంట్ సెక్షన్లో చేయండి. అండ్ ఇప్పుడైతే మనం ఫస్ట్ ఏం చేయాలంటే ఒక చిన్న గ్లాసు saggubiyyam అయితే నేను తీసుకుంటున్నాను. అండ్ ఈ saggubiyyamni నేను పెరుగులో అయితే నానబెడుతున్నాను. అండ్ దీన్ని వచ్చి మనము ఒక త్రీ అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. అండ్ పెరుగుతో పాటు ఒట్టి పెరుగుతో అయితే నానదు కదా, కొంచెం నేను ఈ పెరుగులో నీళ్లు పోసేసి నానబెడుతున్నాను అనమాట.
Intelligent fellow.
ఖచ్చితంగా త్రీ అవర్స్ అయితే నానబెట్టాలన్నమాట. మినిమమ్ త్రీ అవర్స్ నానబెట్టేశాక ఎలా వస్తుంది ఏంటి అన్నది చూద్దామన్నమాట. నేనైతే ఇప్పుడు దీని మీద ఒక ప్లేట్ పెట్టేసేసి నానబెట్టేస్తున్నాను. అండ్ త్రీ అవర్స్ తర్వాత మనం చూసినట్టయితే అండ్ చూసారు కదా, పెరుగంతా అబ్జర్వ్ చేసేసేసి వాటర్ అంతా మొత్తం కూడా మెత్తగా అయిపోయి ఉంటాయి అన్నమాట ఈ saggubiyyam. అండ్ ఇప్పుడు మనం దీంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ కలపాలైతే చూద్దాం మనం. ఇప్పుడు వడకి మనకు saggubiyyam వడకి మనకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలంటే ఫస్ట్ ఈ నానపెట్టుకున్న పెరుగులో నానపెట్టుకున్న ఈ saggubiyyamni మనము ఇలా ఒక బౌల్లోకి వేసుకోవాలి. అండ్ సేమ్ బౌల్లో పెద్ద బౌల్ అయి ఉంటే మీరు సేమ్ బౌల్లో వేసుకొని కలుపుకోవచ్చు. నేను కొంచెం చిన్న బౌల్లో నానపెట్టాను, సో అందుకని చెప్పి నేను వేరే సపరేట్ బౌల్లో అయితే తీసుకుంటున్నాను.
పిచ్చికి కూడా హద్దు ఉండాలి భయ్య. నీకు ఎండలో తిరిగి తిరిగి బాబ్జీ భయ్య బ్యాలెన్స్ బాగా తప్పింది.
అండ్ దీంట్లో నేనైతే ఉప్పు యాడ్ చేస్తున్నాను, తగినంత ఉప్పు యాడ్ చేసుకోండి. అండ్ ఒక ఆనియన్ అయితే యాడ్ చేశాను. అండ్ తరిగి పెట్టుకున్న కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ పచ్చిమిర్చి ఒక మూడు యాడ్ చేసుకున్నాను. అండ్ పచ్చిమిర్చి వచ్చి మీకు ఎంత స్పైసీగా కావాలంటే అంత పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. మనం విడిగా కారం ఏమీ యాడ్ చేయమన్నమాట. అండ్ దీన్ని అంతా కూడా పచ్చిమిర్చి అంతా కూడా అండ్ సాల్ట్ అంతా మిక్స్ అయ్యేలాగా మనమైతే ఇప్పుడు బాగా కలుపుకోవాలన్నమాట, పిసికినట్టు కలపాలి. అండ్ తర్వాత వచ్చి నేను పెద్ద గ్లాస్ పెద్ద గ్లాస్తో బియ్యం పిండి అయితే వేస్తున్నాను అనమాట. చిన్న గ్లాస్తో saggubiyyam వేసాను అండ్ పెద్ద గ్లాస్తో నేను వచ్చి బియ్యం పిండి వేస్తున్నాను. అండ్ మనం మెత్తగా పిసుక్కుంటూ కలుపుకోవాలన్నమాట. ఆల్రెడీ మనం వేసిన దాంట్లో పెరుగు ఉంటుంది కదా, సో దాన్ని అబ్జర్వ్ చేసుకుంటూ కలుపుకోవాలి. గట్టిగానే ఉండాలి పిండి అనేది క్రిస్పీగా రావాలంటే. సో కొంచెం కొంచెం వాటర్ తడుపుకుంటూ కలుపుకోండి, అంతేకాని ఒక్కసారిగా వాటర్ పోసి కలపొద్దు. అండ్ ఇది వచ్చి కన్సిస్టెన్సీ చాలా గట్టిగానే ఉండాలి పిండి. అంటే మనకి చెక్కల పిండి ఎలాగా మనము ఒత్తుకుంటామో అలా అయితే ఉండాలి. మెత్తగా వస్తే ఏంటంటే బాగా రావన్నమాట క్రిస్పీ క్రిస్పీగా vadalu. అండ్ ఒకసారి మీరు కనుక ఈ vadalu ట్రై చేశారంటే ఇంకెప్పుడు కూడా మామూలు మినప్పప్పు vadalu మానేసి ఈ వడలే చేసుకుంటారంటే అంత టేస్టీగా ఉంటుంది. అండ్ ఎవరైనా స్పెషల్ గెస్ట్ కానీ ఇంటికి వచ్చినప్పుడు vadalu చేసి పెట్టాలి అనుకున్నప్పుడు అప్పటికప్పుడు vadalu చేయలేకపోతే మనం ఈ vadalu చేసి పెట్టచ్చు అనమాట. అండ్ చూసారు కదా, ఇలా అయితే నేను పిండి అంతా కూడా మిక్స్ చేస్తున్నాను మొత్తం.
తిను.
అండ్ ఫైనల్గా పిండి అయితే మిక్స్ చేసేసాను. చూసారు కదా, ఇలాగా ఉండలు చేసుకొని మనం ఇంకో చేతి సహాయంతో మనము వీటిని అయితే మనము ఇలా వడల్లాగా చేసుకోవాలి. జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. అండ్ ఈ ఇంత మందంలో అయితే మీరు వడలు చేసుకోండి, మరీ పలసంగా చేసుకోవద్దు, అలా అని మరీ మందంగా చేసుకోవద్దు. ఈ టైప్లో మీరు వడలన్నీ కూడా ముందే చేసి పెట్టేసుకొని తర్వాత బాండీలు వేసుకోండి. అప్పటికప్పుడు చేస్తూ వేస్తే ఏంటంటే టైం వేస్ట్ అవుతుంది. అదేదో అన్నీ ఒకేసారి చేసేసుకొని మీరు వేసుకున్నట్టయితే చాలా మంచిగా మీరు వేసేయచ్చు. అండ్ నేను చూసారా అన్నీ కూడా వేస్తూ చేసేసి పెడుతున్నాను అనమాట. అండ్ అన్నీ అన్నీ చేసేసేసి ఒక ప్లేట్లోకి పెట్టుకొని ఒకేసారి బాండీ పెట్టుకొని మనం అన్నీ కూడా ఒకేసారి కాల్చుకోవాలన్నమాట.
మీరా నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
అండ్ టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుంటుంది అనమాట. అండ్ నేనైతే ఇప్పుడు అన్నీ కూడా వేసేస్తున్నాను. అండ్ ఫస్ట్ వచ్చి నేను నూనె కాలిందో లేదో ట్రైల్లో ఒకటి వేసాను, అందుకే ఆయిల్ అలా కనిపిస్తుంది మీకు. ఇప్పుడైతే నేనైతే చేసి పెట్టుకున్నవన్నీ కూడా ఇలా ఆయిల్లో వేస్తున్నాను. అండ్ ఏంటంటే మనం చేసి పెట్టుకున్నవన్నీ కొంచెం రోస్ట్ అయ్యాక తీసేసేసేసి ఆయిల్లో మళ్ళీ వేసుకో అన్నీ ఒకేసారి వేసుకుంటే చాలా బాగా కాలుతాయి అన్నమాట.
అబ్బా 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 ఆహా అట్నా.
అండ్ ఇప్పుడు చూసారా ఇలా కాలాయి కదా, సో ఇవైతే నేను తీస్తానమాట. ఇవైతే ఇప్పుడు నేను సర్వ్ చేసేసేస్తాను. అంటే అంత ఇంకా కాలలేదు, ఎర్రగా కాలాలి బాగా. మనం వేసిన దాంట్లో ఆనియన్స్ అన్నీ కూడా బాగా ఎర్రగా కాలినట్టు కనిపిస్తాయి, అంతగా కాలాలన్నమాట. మనకు అర్థమైపోతుంది అనమాట కాలింది ఎంత
మైండ్ బ్లోయింగ్ రా. నేనైతే ఈ లైఫ్కి బుక్ పో.
కాలింది అన్నది. సో ఇంత కాలాక నేనైతే దీన్ని సర్వ్ చేస్తాను, వేరే ప్లేట్లోకి సర్వ్ చేసేస్తున్నాను ఇవి. అండ్ మిగతావి ఇంకా చేసి పెట్టుకున్నాను కదా, అవి కూడా మళ్ళీ ఇంకో వాల్ వేసేస్తాను. అండ్ ఇవన్నీ సర్వ్ చేస్తున్నాను. అంటే ఇంకా కాలినట్టు కాదు, ఇది ఇంకా కాలాలి. కానీ నేనేంటంటే మొత్తం కాలినవి ఇలా సగం సగం కాలినవి ఇంకోసారి వేసి కాలిస్తే క్రిస్పీగా వస్తాయి అన్నమాట. సో ఇవైతే నేను ఇప్పుడు సర్వ్ చేసేసాను మొత్తం కూడా. అండ్ ఇంకా చేసి పెట్టుకున్నవి ఉన్నాయి కదా మన పిండివి, ఇవి మళ్ళీ వేస్తున్నాను నేను vadalu. అండ్ ఇలా అయితే వేసాను కదా, ఇవి కూడా మళ్ళీ బాగా కాల్చుకుందాం మనం. అండ్ ఈ vadalu వచ్చి మనం మార్నింగ్ టిఫిన్గా తీసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్స్గా కూడా చేసుకోవచ్చు.
అండ్ ఇవచ్చు.
ఇప్పుడైతే నేను ఇవి కూడా కాలుస్తున్నాను అనమాట, రెండు సైడ్లకి తిప్పి మరీ కాలుస్తున్నాను నేను ఇవి. అండ్ వడల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే నాకైతే కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ఇప్పుడు వడలన్నీ కూడా నేను కాలినవి ఫస్ట్ వాయేస్ని రెండో వాయేస్ని అన్నీ కూడా ఒక వాయిలో వేసి నేను కాలుస్తున్నాను. అండ్ ఫైనల్గా చూసారా ఈ కలర్ అయితే రావాలి. వావ్, చూడ్డానికి ఎంత చక్కగా ఉన్నాయి. అండ్ అంతే క్రిస్పీగా కూడా వచ్చినాయి అనమాట. చాలా మంచి టేస్ట్ ఉంది. మనం వేసిన ఉప్పు, పచ్చిమిర్చి అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. అండ్ ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye bye.
ఓహోహో, సూపర్.